హాయ్, ఈరోజు chicken dum biryani సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను తెలుగు మరియు ఇంగ్లీష్లో ఇచ్చాను. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసి దానికి ఘాట్లు పెట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇప్పుడు దీనికి 4 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్, 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ టమాటో కెచప్ వేస్తున్నాను. ఈ టమాటో కెచప్ వేయడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్ వస్తుంది ఇది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఒక అరకప్పు అయితే వేస్తున్నాను. దీంతో పాటు 4 టేబుల్ స్పూన్ల కారపొడి, కొత్తిమీర, కొంచెం బిర్యానీ సామాన్లు వేయాలి. దీంతో పాటు తగినంత సాల్ట్, 6 టేబుల్ స్పూన్ల పెరుగు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఇంకా 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే బాగా మ్యారినేట్ అవుతుంది. ఉప్పు కారం చికెన్ ముక్కలకి బాగా పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1.5 లీటర్ వాటర్ పోసి దాంట్లో బిర్యానీ సామాన్లు, కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నీళ్ళు బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగాక దాంట్లో ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ వేసి 10 నిమిషాలు ఉడికించాలి. ఈ 10 నిమిషాల్లో రైస్ హాఫ్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా నీట్గా సర్దుకోవాలి. చివరిగా మిగిలిన గ్రేవీని కూడా దీంట్లో వేయాలి. తర్వాత 2 నిమ్మకాయల రసాన్ని వేయాలి. ఇలా నిమ్మకాయ రసం వేయడం వల్ల చికెన్ మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ఉడికించిన అన్నంలో నుంచి 2 గ్లాసులు వాటర్ సపరేట్ చేసి పెట్టుకోవాలి. అలా సపరేట్ చేసుకున్న వాటర్ని చికెన్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఉడకనివ్వాలి. నీళ్లు మరిగాక ముందుగా ఉడికించి పెట్టిన బిర్యానీ రైస్ని దీంట్లో చక్కగా పేర్చాలి. ఇదంతా మనం సిమ్లోనే చేయాలండి. ఫైనల్గా మనం ఫ్రైడ్ ఆనియన్స్ దీని మీద వేయాలి. ఫైనల్గా దమ్ కోసం పేపర్ని యూజ్ చేస్తున్నానండి. ఇలా పేపర్ని ప్లేస్ చేసి దాని మీద మూత పెట్టి బరువు ఉంచి 20 నిమిషాలు అలా సిమ్లోనే వదిలేయాలి. నేను బరువు కోసం ఒక రోల్ని అయితే వాడుతున్నాను ఇక్కడ. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చివరిగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేశాను. నెయ్యి వేయడం వల్ల స్మెల్ అండ్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారుగా, hotel style chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బిర్యానీ టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీ ఇంట్లో కూడా ఈ chicken dum biryani చేసి ఎలా వచ్చింది అని చెప్పి నా కమెంట్ బాక్స్లో కమెంట్స్ పోస్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends, bye bye.